అది
ఏ లేకు, కావాలంటే దీన్ని తీసుకెళ్ళు, మీద పడి ఓపెన్ చేస్తావా? వెళ్ళు.
నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు వరుణ్, నేను మళ్ళొస్తా.
వరుణ్, మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి?
ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్. హెల్త్ బాగోలేకపోవటం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను.
Stop nonsense. అందరికంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేసులో ముందున్నాం. ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం.
అంటే నీకు చెప్పేది ఒక్కసారి
బ్లడీ ఎక్స్క్యూజెస్. ఇది చెప్తాడంటే చెప్తాడు.
అలా అరుస్తాడంటే మా అమ్మ నన్ను కూడా తిట్టలేదు, ఏదో నన్ను తిడతాడా?
అయినా నేనెందుకు బాధపడాలి? తిట్టింది వాణ్ణి కదా, హ్యాపీగానే ఫీల్ అవుతా.
ఏంటి చూస్తున్నావు? వచ్చిన పని అయింది కదా, పదా.
వరుణ్, ఏమైంది?
వర్క్ అవ్వలేదు, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు కొంత టైం కావాలి.
వర్క్ అవ్వలేదు, నాకు కొంచెం టైం కావాలి అంటే కుదరదు. నీకు టూ డేసే టైం ఇస్తున్నాను. ఆలకృతం నా టేబుల్ మీద ఉండాలి, అదర్వైజ్ కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ అయిపోతావు. I fire you.
Okay,
take care. మొత్తం చామరంతా తేడాగాడిలా ఉన్నారు.
వరుణ్, వరుణ్, టూ డేస్లో కంప్లీట్ చేస్తావంటావా?
అయితే అవుద్ది, లేకపోతే లేదు.
ల్యాప్టాప్
అక్కడ చావని.
ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
దీనమ్మ ఈ ఎదో మైండ్కి బాడీకి అస్సలు సెట్ అవ్వట్లేదు. రెండు పెగ్గులు కొడితే కానీ.
Hi Pallavi darling. Hey Pallavi darling, it's me. What happened? Fashion show dresses అన్ని రెడీయా? ట్రై చేద్దామా?
Maggie, Maggie.
Yeah madam.
Madam డ్రెస్లన్నీ రెడీయేగా?
Hi ma'am.
Hi.
Yeah ready ma'am.
ఒకసారి ట్రయల్ చూడు.
ఓకే రండి చూపిస్తా.
Okay.
Good morning madam.
ఈడొచ్చాడు.
Madam, మీకు ఒక విషయం చెప్పాలి.
అరే నీకు చెప్పాను కదయ్యా కొద్దిగా పోస్ట్ పోన్ చేయమని.
అయ్యో మేడం, ఇది డివోర్స్ గురించి కాదు.
మరి?
వరుణ్ గురించి.
నా గురించా?
మీ గురించి కాదు మేడం, మీ ఆయన గురించి. ఇందాక ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ ఆఫీస్లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢెంచెక్ ఢెంచెక్, మీరేమో అమాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు. ఇలా అయితే ఎలా
మేడం? డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు.
అరే నువ్వు చెప్పేసే మ్యాగీ, దానికి నేనెందుకు?
మేడం వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను.
ఏంటి చూసేది? ఏంటి చూసేది? మ్యాగీ అని పేరు పెట్టుకున్నందుకనే కనీసం ఒక టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వచ్చుగా. జియో ఫోన్ కనెక్ట్ అవ్వకపోతే అమ్మని రావాలా ఏంటి? ఆ మాత్రం చూసుకోలేరా?
మీరు ఇవాళ చాలా డిఫరెంట్ గా ఉన్నారు. అన్ని డెసిషన్స్ మీరే తీసుకుంటారు కదా.
అవును, అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు. నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు. ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు, బయటికి వెళ్తున్నారు. మీరు లోపలికి వెళ్ళండి.
ఓకే.
మరి ఇంకేంటి మేడం, ఎక్కడికి వెళ్దాం? చట్నీస్కి వెళ్దామా, మినర్వాకి వెళ్దామా?
బార్.
బార్ బారా
బారే.
అమ్మాయి కులుగులకి తగ్గలే అన్ని.
Excuse me sir, your order please.
సాధారణంగా డే లైట్లో నేను తాగను. I will go with lime juice without ginger and madam co green tea with
Two tequila shots with lemon and Thank
Okay ma'am.
Madam, మీరు డ్రింక్ చేస్తారా? సార్కి తెలిస్తే షాక్ అవుతారేమో. సాధారణంగా నేను
ఏదో చెప్తున్నారు.
పర్లేదు మేడం, అసలు మగాడికి తాగే హక్కున్నప్పుడు ఆడదానికి ఎందుకు ఉండద్దు? సిగరెట్ అయినా మందేనా, ఆ ఇద్దరూ సమానమే అయినప్పుడు ఇవి కూడా సమానమే కదా.
ఇందాకేదో అంటున్నావు డంచిక్ డంచిక్ అని.
డంచిక్ డంచిక్ కాదు మేడం, ఢించక్ ఢించక్.
అంటే
అంటే అదే మేడం, ఆఫీస్లో మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచింగ్స్, గిగ్లింగ్స్, మోగ్లింగ్స్ what not రంకు సాయిస్తున్నాడు మేడం. అసలు ఇది చాలా నిరంకుశత్వం, పైగా పైశాచికత్వం కూడా. అసలు మగ జాతికే మచ్చ మేడం.
అవునరా?
మేడం, మీకు తెలియకుండా నన్ను రా అంటున్నారు. చాలా క్యూట్గా ఉందనుకోండి.
అసలేం పీకుదామని వెళ్ళావురా ఆఫీస్కి నువ్వు?
పీకుదామనా? మేడం, మీరు తాగాక కొంచెం మాట మారింది.
మాట కాదు బే, ఇక్కడ మనిషే మారిపోయాడు.
అవును మేడం, ఆ వేస్ట్ ఫెలో అసలు మనిషే కాడు, మనిషి రూపంలో ఉన్న మృగం. వాడొక షాడిస్ట్, మాడిస్ట్, ప్రొటాగనిస్ట్, రేపిస్ట్.
రేపిస్టా?
Ma'am Okay ma'am.
sir को soda.
Thank you madam. బాబు కొంచెం చెల్లి మా. సోడా అందుకు అడిగారా madam? If you don't mind soda కొంచెం తాగొచ్చా?
Sure.
Thank you. నాకు అర్థమైంది మేడం, మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు నా మీద చూపిస్తున్నారు. కానీ నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి?
మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, ఉమెన్ హ్యాండ్లింగ్.
ఇంతకీ ఆ వేస్ట్ ఫెలో గాడి గురించి ఏం డిసైడ్ చేశారు?
చా, లాస్ట్ పంచిస్తే ఎలాగుంటది?
అసలు లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప
కదా.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Karthikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.